రబీ ధాన్యం బకాయి సొమ్ములు రైతులకు, కౌలు రైతులకు వెంటనే చెల్లించాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ డిమాండ్ చేశారు. ఏలూరు జిల్లా ఏలూరు నగరంలోని పవర్పేట అన్నే భవనంలో గురువారం రైతులతో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కె శ్రీనివాస్ మాట్లాడారు. రబీ ధాన్యం బకాయి సొమ్ములను చెల్లించకపోవటం వలన అన్నదాతలు ఇబ్బందులు పడుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. పంట సాగుకు చేసిన అప్పులు తీర్చలేక అష్టకష్టాలు పడవలసి వస్తుందని తెలిపారు. కాబట్టి ధాన్యం బకాయి సొమ్ములు నిధుల్ని విడుదల చేసి రైతులు, కౌలు రైతుల బ్యాంకు ఖాతాలో జమ చేసి ఆదుకోవాలని డిమాండ్ చేశారు. రైతులకు సరిపడా గోనె సంచులు అందించాలని కోరారు. వాతావరణం మారి వర్షాలు పడుతున్న నేపథ్యంలో కల్లాల్లో ఉన్న ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. ఇరవై ఒక్క రోజుల నిబంధనలతో నిమిత్తం లేకుండా ధాన్యం సొమ్మును వెంటనే చెల్లించాలని కోరారు. లేని పక్షంలో ఆందోళన చేపడతామని హెచ్చరించారు.
కే శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. రబీ సంబంధించిన ధాన్యం బకాయి సొమ్ములు అందక అన్నదాతలు ఇబ్బంది పడతా ఉన్నారు. జిల్లాలో దాదాపు ఎనభై వేల ఎకరాల్లో రైతులు వరి సాగు పంటని సాగు చేశారు. అయితే మూడు లక్షల పన్నెండు వేల మెట్రిక్ టన్నుల ధాన్యం ఉత్పత్తి జరుగుతూ ఉంటే ప్రభుత్వం రెండు వందల ముప్పై తొమ్మిది ఆర్బీకే కొనుగోలు కేంద్రాల ద్వారా దాదాపు రెండు లక్షల నలభై వేల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేయాలని చెప్పేసి లక్ష్యంగా నిర్ణయించారు. అయితే ఈరోజు కూడా జిల్లాలో చాలా చోట్ల కళ్ళాల్లో ధాన్యం ఉండిపోయింది. సంచులు అందక రవాణాకి లారీలు రాక అన్నదాతలు ఇబ్బంది పడుతున్న పరిస్థితి కూడా ఉంది. అంటే ధాన్యం కొనుగోలు సందర్భంగా అష్ట కష్టాలు పడాల్సిన పరిస్థితి వస్తూ ఉన్నది. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వల్ల కూడా రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అయితే ధాన్యం అమ్మిన రైతులకి ఇరవై ఒక్క రోజుల్లో మేము ధాన్యం సొమ్ములు చెల్లిస్తామని చెప్పేసి నిబంధనలు రూపొందించారు. మరి ఇరవై ఒక్క రోజులు అంత ఎక్కువ టైం ఎందుకు పెట్టారు కూడా రైతుకు అర్థం కాని పరిస్థితి ఉంది. అయితే ఎన్నికల ముందు మాత్రం ధాన్యం అమ్మిన రైతులకి రెండు రోజులకి మూడు రోజులకి ధాన్యం సొమ్ములు బ్యాంకు ఖాతాలో జమ చేశారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈరోజు చూస్తూ ఉంటే చాలామంది రైతులకి పదిహేను రోజుల నుంచి ఇరవై రోజులు, ఇరవై ఒక్క రోజులు దాటిపోయిన రైతులు కూడా చాలామంది ఉన్నారు. మరి ఆ రైతులకి ధాన్యం బకాయి సొమ్ములు వారి ఖాతాలు జమ కావడం లేదు. ఒకవైపు ఏమో వాతావరణ శాఖ ఇవాళ ఋతుపవనాలు ముందుకు వస్తూ ఉన్నాయి, వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ముందస్తు ఖరీఫ్ సాగుకి రైతులు వెళ్లాల్సిన సమయం వస్తూ ఉన్నది. మరి ఈ నేపథ్యంలో రబీకి పెట్టిన పెట్టుబడికి సంబంధించిన అప్పుల్ని రైతులు తీర్చుకుని మళ్ళీ ఖరీఫ్ సాగుకి సమాయత్తం కావాలి, నారుమళ్ళు పోసుకోవాలి. మరి నారుమళ్ళు వేసుకోవాలన్నా విత్తనాల కొనుగోలు కానీ, దుక్కులకు కానీ, ఎరువులకు కానీ ఇవాళ రైతులు పెట్టుబడి పెట్టాల్సిన పరిస్థితి ఉన్నది. మరి ఇప్పటికే ధాన్యం పండించిన ధాన్యాన్ని అమ్మిన తర్వాత చేతిలోకి చిల్లి గవర కూడా రాకపోవడంతో అప్పులు తీర్చలేక మళ్ళీ పెట్టుబడికి ఎట్లా అని చెప్పేసి రైతులు, అన్నదాతలు, ప్రధానంగా కౌలు రైతులు, పేద రైతులు అల్లాడుతున్న ఈ పరిస్థితుల్లో ఇవాళ పౌర సరఫరాల శాఖ వెంటనే స్పందించి రైతులకు ఇవ్వాల్సిన ధాన్యం బకాయి సొమ్ములు ఏవైతే ఉన్నాయో ఆ నిధులు విడుదల చేసి రైతుల ఖాతాలకి జమ చేసి అన్నదాతలను ఆదుకోవాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
ఓటమి భయంతోనే తెలుగుదేశం పార్టీ నాయకులు వైఎస్ఆర్సీపీకి చెందిన కార్యకర్తలపై దాడులకి దిగటం పిరికిపంద చర్యగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెదవేగి మండలం ఎస్ఎస్ఎల్ నాయకులు అభివర్ణిస్తూ తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా నడిపల్లి గ్రామంలో నిరసన వ్యక్తం చేస్తూ స్టాలిన్ మాట్లాడారు. పెదవేగి మండలంలోని కొప్పులవారిగూడెం వైసీపీ సర్పంచ్ కొడుకు రవిబాబుపై అదే గ్రామానికి చెందిన తెలుగుదేశం కార్యకర్తలు దాడి చేయడం అమానుషమని తెలిపారు. ఇటువంటి చర్యలకు పాల్పడితే చూస్తూ ఊరుకోమని తగిన ప్రతిచర్యలు తీసుకుంటామని తెలిపారు. దెందులూరు నియోజకవర్గంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు, వృద్ధులు, మహిళలు వైసీపీ ప్రభుత్వానికి అండగా ఉన్నారని, తిరిగి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారని పెదవేగి మండలం ఎస్ఎస్ఎల్ వైఎస్ఆర్సీపీ నాయకులు తెలిపారు.
నిన్న ఎలక్షన్ నిమిత్తము పెదవేగి మండలం కొప్పులూరు గూడెంలో జరిగినటువంటి కొప్పులూరుగూడెంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ కొడుకుపై చల్లపాటి రఘు మీద కొప్పులూరుగూడెం తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు హేయంగా మరి కత్తితో కత్తిరితో దాడి చేసినందుకు నడిపెల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెదవేగి మండలం పార్టీ ప్రధాన కార్యదర్శిగా నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఎలక్షన్ తర్వాత రెండోగా రెండో రెండోసారి ఈ యొక్క ప్రభుత్వాన్ని ఏర్పడడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నాం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే కానీ నాయకులే కానీ నిన్న జరిగిన ఎలక్షన్లో ఆ సహనం కోల్పోయి విచక్షణ రహితంగా అనేక చోట్ల చాలా దాడులు జరగడం మనందరూ తెలిసిన విషయమే. కానీ పెదవేగి మండలం కొప్పులూరుగూడెంలో ఒక దళిత యువకునిపై, ఒక సర్పంచ్ కొడుకుపై ఈ విధంగా దాడి చేయడం చాలా దుర్మార్గం. దీన్ని మేము నడిపెల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇదే పెదవేగి మండలంలో ఎన్నికల ప్రచార నిమిత్తం కూడా ప్రచార నిమిత్తం కూడా వెళ్ళినటువంటి నాయకుడు, తెలుగుదేశం నాయకుడు కూడా లక్ష్మీపురం గ్రామంలో ఇదే విధంగా దాడి చేయడం అయింది. కాబట్టి ఈ ఇలాంటి దాడులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు చెప్తూనే ఉన్నారు, నాకు స్టార్ క్యాంపెయినర్లు బడుగు బలహీన వర్గాలు వాళ్లే అన్నారు. మీ తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఇవాళ బడుగు బలహీన వర్గాల మీదే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీదే దాడి చేయటం ఇది దుర్మార్గమని మేము తీవ్రంగా హెచ్చరిస్తూ మరలా మరలా ఇలాంటి ఎక్కడా కూడా పునరావృతం కాకోకుండా ప్రతి ఒక్కరు కూడా సోదరభావంతో మెలగాలి తప్ప ఎలక్షన్ అని ఎలక్షన్ టైంలో ఎలక్షన్ గానే చూడాలి. తర్వాత ఎలాంటి మనస్పర్ధలు లేకుండా ప్రతి ఒక్కరు కూడా సోదర భావంతో ఉండాలని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా చెప్తున్నాం. ఎందుకంటే ఇలాంటి దాడులు జరిగినప్పుడు ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా స్పందించాలి, దాన్ని ఆ దాడిని ఖండించాలని మేము ఈ యొక్క మీడియా ద్వారా తెలియజేస్తున్నాను.
నంద్యాల జిల్లా శ్రీశైలం ఘాట్ రోడ్లోని ఆంజనేయ స్వామి గుడి సమీపంలో బొలెరో వాహనం అదుపు తప్పి లోయలో పడింది. ఈ ప్రమాదంలో పదిహేను మందికి గాయాలు అయ్యాయి. ఘాట్ రోడ్లోని పెద్ద మలుపులు ఉండటంతో వాహనం కంట్రోల్ కాకపోవడంతో అదుపు తప్పి లోయలోకి పడిందని పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. లోయలోకి పడిన వాహనం చెట్టుకి ఢీకొట్టి ఆగిపోవడంతో పెను ప్రమాదం తప్పింది. కర్నూలు జిల్లా కోడుమూరు మండలం పాలకుర్తి గ్రామానికి చెందిన యాత్రికులు శ్రీశైలంలో స్వామి అమ్మవార్ల దర్శనానికి వెళ్లి వస్తూ ఉన్న సమయంలో శ్రీశైలం ఘాట్ రోడ్లో ఈ ప్రమాదం జరిగింది. అయితే ఈ ప్రమాదంలో స్వల్ప గాయాలతో యాత్రికులు బయటపడ్డారు. గాయాల పాలైన క్షతగాత్రుల్ని వన్ not eight వాహనంలో శ్రీశైలం ప్రాజెక్టు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. శ్రీశైలం సమీపంలోని ఘాట్ రోడ్లో సుమారు పదిహేడు కిలోమీటర్ల దూరంలో ఈ ప్రమాదం జరిగింది. విషయం తెలుసుకున్న దోర్నాల మండలం పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని అక్కడ పరిస్థితిని పరిశీలించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం అమృతలూరు మండల పరిధిలోని మోపర్రు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో co education junior college English మీడియంలో ఏర్పాటు చేసిన ప్రభుత్వం అనుమతి ఇచ్చినట్లు పాఠశాల ప్రధానోపాధ్యాయులు ప్రిన్సిపల్ వాకా నాంచారయ్య తెలిపారు. గురువారం పాఠశాలలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు ఇంటర్మీడియట్ కోర్సులో విద్యార్థుల్ని చేర్చేందుకు గ్రామంలో ఇంటింటికి పర్యటించి తల్లిదండ్రులకి అవగాహన కల్పించి అడ్మిషన్ల ప్రక్రియ చేపట్టినట్లు తెలియజేశారు. ఈ క్రమంలో తల్లిదండ్రులు విద్యార్థిని విద్యార్థుల నుంచి మంచి స్పందన కనిపిస్తుందని తెలియజేశారు. జూన్ ఒకటో తేదీ నుంచి తరగతులు ప్రారంభం కానున్నట్లు వివరించారు. మోపర్రు హై స్కూల్లో జూనియర్ ఇంటర్లో M P C, BiPC, C E C English medium కోర్సులకి అడ్మిషన్లు ప్రారంభం అయినట్లు తెలిపారు. మా పాఠశాలలు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో పదో తరగతి ఫలితాల్లో ఓలేటి హారిక ఐదు వందల యాభై ఆరు మార్కులు సాధించి మండలంలో ప్రథమ స్థానంలో నిలిచిందని తెలిపారు. మండల పరిధిలో విద్యార్థిని విద్యార్థులు తల్లిదండ్రులు ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని కోరారు. సమావేశంలో school assistant P S M Prabhakar Rao, school assistant English P Ravikumar, school assistant Telugu M Dharmarao సిబ్బంది పాల్గొన్నారు.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల హై స్కూల్ ప్లస్ మోపర్రు, అమృతలూరు మండలం.
పేరు కూడా చెప్పాలి.
నా పేరు వాకా నాంచారయ్య, హెడ్ మాస్టర్, మోపర్రు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, అమృతలూరు మండలం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో మా పాఠశాలకు co education junior college English medium ప్రభుత్వం వారు శాంక్షన్ చేస్తున్నారు. ఈ సంవత్సరం జూన్ ఒకటో తారీఖు నుండి తరగతులు ప్రారంభమవుతున్నాయి.
మండలము, అమృతలూరు మండలము మరియు పరిసర గ్రామ ప్రజలకి, అదేవిధంగా తల్లిదండ్రులకి, విద్యార్థులకి విన్నపం. మా పాఠశాలలో ఇంటర్మీడియట్లో జాయిన్ అయ్యి ఈ అవకాశాన్ని తల్లిదండ్రులు, విద్యార్థులు ఉపయోగించుకోవాల్సిందిగా తల్లిదండ్రులకి విన్నపం చేస్తున్నాను. గత సంవత్సరం ఎస్ఎస్సి ఫలితాల్లో మా పాఠశాల విద్యార్థిని ఓలేటి హారిక ఐదు వందల యాభై ఆరు మార్కులతో మండలంలో ప్రథమ స్థానం ప్రథమ స్థానం నిలబడి ఉంది. అదేవిధంగా పాఠశాల రిజల్ట్ చూసుకుంటే తొంభై ఆరు పర్సెంట్ రిజల్ట్తో మండలంలో ప్రథమ స్థానంలో ఉన్నటువంటి పాఠశాల. మరి అను అనుభవమైనటువంటి ఉపాధ్యాయులు, మరి క్రమశిక్షణ, విశాలమైన ఆట స్థలము, తరగతి గదులు, ల్యాబ్స్ అన్నీ కూడా మా పాఠశాలలో ఉన్నాయి. మరి ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని అదేవిధంగా మరి ఇంటర్మీడియట్లో ఎంపీసీ, బైపీసీ, సిఈసి గ్రూపులు కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈ ఇటువంటి అవకాశాన్ని ఉపయోగించుకొని తల్లిదండ్రులందరూ కూడా మా పాఠశాలలో ఇంటర్మీడియట్లో చేర్చవలసిందిగా తల్లిదండ్రులకి, విద్యార్థులకి విన్నవిస్తూ, అదేవిధంగా మరి పాఠశాల విశాలమైనటువంటి గదులు, అదేవిధంగా ఆడపిల్లలకి మగపిల్లలకి సపరేట్గా ముఖ్యమైనటువంటి వాష్రూమ్స్ అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆట స్థలం కానీ.
పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం మాచవరం మండల పరిధిలోని పిన్నెల్లి గ్రామంలో నాటు బాంబుల విషయంలో దాచేపల్లి పోలీస్ స్టేషన్లో జిల్లా ఎస్పీ బిందు మాధవ్ గురువారం మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఎస్పీ బిందు మాధవ్ మాట్లాడుతూ దాచేపల్లి సీఐ, మాచవరం ఎస్ఐ ఆధ్వర్యంలో పిన్నెల్లి గ్రామంలో ప్రతి ఇంట్లో కూడా తనిఖీలు నిర్వహించడం జరిగిందని, చింతపల్లి పెద్దసైద, చింతపల్లి నన్ని, అల్లాబక్షు, చింతపల్లి జానీ అనువారి ఇళ్ల మీద ఒకరి ఇంటి మీద పగలకొట్టిన బీరు బాటిల్స్, రాళ్లు మరియు మరో ఇంటి మీద పెట్రోల్తో నింపి ఉన్న బాటిల్స్ దొరకటం జరిగిందని తెలియజేశారు. వారందరికీ కూడా అదుపులోకి తీసుకున్నట్లు తెలిపారు. వీరితో పాటుగా ఇవన్నీ ఏర్పాటు చేసిన వారిని కూడా అదుపులోకి తీసుకుంటున్నామని, వీరికి సంబంధించి రెండు కేసులు నమోదు చేస్తున్నామని ఎస్పీ తెలిపారు.
అవునా? అవును. మొత్తం ఎన్న కనుక్కోపోతే ఎన్ని ఎన్న మొత్తం? లెక్క. రెండు నాలుగు ఆరు ఎనిమిది పది. ఆ మూతలు ఒత్తులు ఒత్తులు వస్తుంది. గురువు తీసుకున్న కానీ సార్.
ఈరోజు ఉదయం మాచవరం మండలంలోని పిన్నెల్లి గ్రామంలో అక్కడ కొంచెం టెన్స్ పరిస్థితులు ఉన్నాయి, అక్కడ ఏదైనా వెరిఫై చేస్తే బాగుంటుందని సిఐ గారు అట్లనే మాచవరం ఎస్ఐ గారు అక్కడికి చేరుకొని అన్ని ఇల్లులు ఒకదాని తర్వాత ఒకటి సెర్చ్ చేయటం జరిగింది. అక్కడ చింతపల్లి పెద్ద సైత, చింతపల్లి నన్నే, అల్లాబక్షు, అట్లానే చింతపల్లి జానీ బాషా, చింతపల్లి జానీ బాషా తండా పెద్ద నన్నే అన్న వాళ్ళ ఇళ్ళ మీద ఒకళ్ళ ఇంటి మీద ఏమో పగలగొట్టిన బియర్ బాటిల్స్, రాళ్ళు, అట్లనే ఇంకొకరి ఇంటి మీద పెట్రోల్ పోసి నింపున్న బాటిల్ దానికి పైన ఒత్తి పెట్టి దొరికి దొరకడం జరిగింది. వీళ్ళందరినీ అదుపులోకి తీసుకున్నాం. వీళ్ళతో పాటుగా ఎవరున్నారో ఇవన్నీ అరేంజ్ చేయడానికి వాళ్ళని కూడా అదుపులోకి తీసుకుంటున్నాము. అట్లానే ఇవన్నీ ఈ పెట్రోల్ పోసి తయారు చేస్తున్న వాళ్ళు ఎవరున్నారో వాళ్ళని కూడా వెంటనే అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఇవి రెండు కేసులు ఇప్పుడు రిజిస్టర్ చేస్తున్నాము. వీటిలో ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో అందరినీ రిమాండ్కి పంపించడం జరుగుతుంది. అలానే ఇలా ఏ విలేజెస్లో అయితే అనుమానాలు ఉన్నాయో అన్ని చోట్ల ఇప్పుడు ఇట్లాంటి సెర్చ్ కొనసాగుతుంది. ఎక్కడెక్కడ ఇట్లాంటి అవాంఛనీయ సంఘటనలకు పాల్పడటానికి ఇట్లాంటి కాంట్రబ్యాండ్ మెటీరియల్ ఎవరైతే హోల్డింగ్ చేస్తున్నారో వాళ్ళందరి మీద కేసులు పెట్టి రిమాండ్కి పంపి స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
సార్ ఎక్కడ?
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.